ఏమండి, మొన్న నేను తల్లికి వందనం గురించి వీడియో చేస్తుంటే తమ్ముడు ఒక కామెంట్ పెట్టాడు, అన్నా నిరుద్యోగ భృతి ఏమైంది అని చెప్పేసి. సరే కామెంట్ పెట్టాడు కదా అని చెప్పేసి నేను దాని మీద ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసినటువంటి పక్కా సమాచారంతో పాటు మొన్ననే మరి 1 year అయిన సందర్భంగా తొలి అడుగు అని చెప్పేసి అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు నిరుద్యోగ భృతి గురించి అతను చాలా క్లియర్గా చెప్పాడు. అతను ఏమంటాడంటే, మనం ఎన్నికల్లో నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చాం, హామీకి కట్టుబడి ఉన్నాం, ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇచ్చి తీరుతాం, ప్రతి నిరుద్యోగికి 3000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తాం. దీంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వీళ్ళకి శిక్షణ ఇచ్చి, వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో శిక్షణ ఇచ్చి, రేపొద్దున వాళ్ళకి అవసరమైతే మంచి జాబ్, మంచి ఫ్యాక్టరీలో, మంచి కంపెనీలో లేదా మంచి సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అయితే అది దేంట్లో వాళ్ళ ప్రావీణ్యం పొందితే ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అందులో వాళ్ళకి జాబ్ ఇవ్వనా కూడా మనం సమ్ముఖంగా ఉన్నాం అని చెప్పి అన్నారు. చూసారా, ఆలోచనలన్నీ ఒక్కసారి మనం ఇక్కడ గమనించాలి. 3000 రూపాయలు అడిగారు కదా అని బటన్ నొక్కేయటం కాదు, అక్కడ బటన్ నొక్కేస్తారు, 3000 తీసేసుకుంటాం మనం నిరుద్యోగులుగా, ఖర్చు పెట్టేసుకుంటాం, అయిపోతుంది. ఎంతకాలం అండి? చంద్రబాబు నాయుడు గారు నన్ను చెప్పు, లేదు తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చారు అనుకుందాం, ఈ 3000 4000 అంటాడు. అంటే మనం సోమరిపోతులాగా 3000 4000 తీసి తింటమేనా? ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో మనకంటూ గుర్తింపు అవసరం లేదా? మనకంటూ ఒక దాన్ని ఏమంటారు, ఒక ట్యాగ్, ఈడొక ఉద్యోగి, ఈడొక రైతు, ఈడొక వ్యాపారి ఉండాలి కదా. అందుకోసమే అందుకే అంటారు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి ఎక్కువ అని చెప్పేసి. అందుకోసమే ఆయన ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి శిక్షణ కూడా ఇస్తాం, ఇచ్చి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి అన్నారు. సో ఇది అతి త్వరలోనే అమలు చేయడానికి రాష్ట్ర యంత్రాంగం అప్పుడే కసరత్తు మొదలుపెట్టింది. ఇక దీంతో పాటు ఏమంటే సంక్షేమం అనేది అన్న నందమూరి తారక రామారావే ఫస్ట్ మొదలుపెట్టాడు. ఈ తెలుగు ప్రజలకి సంక్షేమం అలవాటు చేసింది అతనే. పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇలాగా అతని రాజకీయ ప్రస్థానం మొదలైంది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేవాడు అతను. సో ఆ సంక్షేమాన్ని ఎక్కడా కూడా డిస్టర్బ్ కాకుండా యాజ్ it ఈజ్గా అమలు చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తుంది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. మరి అందులో భాగంగానే మరి నిరుద్యోగ భృతి అయిపోయిందా, తల్లికి వందనం అయిపోయిందా, అన్నదాత సుఖీభవ త్వరలోనే, ఆ నిరుద్యోగ భృతి కూడా అవ్వలేదు, అది కూడా త్వరలోనే. ఇంక ఇవన్నిటితో పాటు పెన్షన్లు, వీటితో పాటు రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం.
అది కూడా త్వరలోనే దానికి విధి విధానాలు అంతా కూడా రెడీ అయిపోయి త్వరలో కూడా అది కూడా ఇవ్వనున్నారు. సో అదే డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మాట్లాడితే డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అంటున్నారు. డబుల్ ఇంజిన్ అంటే ఇదే, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు ఇంజిన్లు వేగంగా పోవడమే. ఆ వేగంగా పోవాలంటే ఈ రాష్ట్రంలో ఈ త్రిమూర్తుల పాలన ఉంటేనే అది ఈజీగా వెళ్తుంది. ఎందుకు నేను నిన్న కూడా చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నాను. ఎందుకు డబుల్ ఇంజిన్ వేగంగా వెళ్తుందంటే, డబుల్ ఇంజిన్ అంటే డబుల్ ఇంజిన్కి ఏం కావాలి మనకి? పెట్రోలో, డీజిలో, గ్యాసో కావాలి. దీని ఊరికి ఎవడవాడు కదా, డబ్బుతో కొనాలి. మరి ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మన దగ్గర ట్యాక్స్ రూపంలోని, కరెంటు బిల్లు రూపంలోని తీసుకుంటే ఇంక దాని ఫలితం ఏముంది? కాదు కదా. ఈ డబ్బు రావటం కోసమే ఈ పెట్టుబడి పెట్టిస్తున్నాడు అతను. ఈ డబ్బు రావటం కోసమే కర్నూలులో రిలయన్స్ ఫ్యాక్టరీ కావచ్చు, వైజాగ్లో ఈ కాగ్నిజెంట్ క్యాంపస్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర అనేక పెట్టుబడులు, ఈ ఆదాయం, ఈ సంపద పెంచడం కోసం. సో మీరు చూస్తూ ఉండండి, ఈ 4 ఇయర్స్లో కూడా డెఫినెట్గా డబుల్ ఇంజిన్ వేగంగా పెరగడం అందరూ డౌట్ లేదు. Thank you.